ఆ దేవుడు కూడా మన వద్దకు ఎలా వచ్చాడు? షూలమ్మితి నల్లగా ఉంది, నలుపు పాపానికి గుర్తుగా ఉందండి. పాపములో మగ్గిపోతున్న మానవుని వద్దకి ఆ దేవుడు ఎలా వచ్చాడని చెప్పానంటే, ఎలా వచ్చాడమ్మా? భక్తులారా, నేను మీ యేసుక్రీస్తు ప్రభువుని చెప్పిన ఆకాశంలో ప్రత్యక్షమే వచ్చాడా? అలా రాలేదు. లేకపోతే ఆయన రాజులకు రాజు కదా అని చెప్పని పెద్ద కిరీటం పెట్టుకుని రాజవస్త్రాలు ధరించి వచ్చాడా? అలా రాలేదండి. ఎలా వస్తే నీకు అర్థమవుతాడో, ఎలా వస్తే నువ్వు ఆయన్ని అర్థం చేసుకుంటావో, ఎలా వస్తే నువ్వు ఆయన మాటలు వింటావో, నువ్వు ఎలా ఉన్నావో, రక్త మాంసము ధరించి నువ్వు మానవునిగా ఉన్నావు కాబట్టి ఆయన కూడా రక్త మాంసమును ధరించి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాజులకు రాజు రక్త మాంసమును ధరించి రిక్తునిగా, దీనునిగా, దాసుని స్వరూపం ధరించుకుని నీ వద్దకు వచ్చాడండి. ఆమేన్, హల్లెలూయా. అంటే ఆ దేవుని యొక్క త్యాగము ఎంత గొప్పదో నువ్వు అర్థం చేసుకోవాలి.